Welcome to spot news. నేను మీ తేజ. కర్నూలులో జరిగిన ఈ బస్సు అగ్ని ప్రమాదానికి సంబంధించి అప్డేట్స్ ఇంకా బయటకు వస్తూనే ఉన్నాయి. మృతుల సంఖ్య ఇంకా పెరుగుతూనే ఉంది. ముఖ్యంగా ఈ యొక్క ఘటన దేశవ్యాప్తంగా చాలా చాలా బాధను కలిగిస్తుంది. దీనిపైన ప్రధానమంత్రి మోదీ గారు, ఇరు తెలుగు రాష్ట్రాల సీఎంస్ వీళ్ళందరూ కూడా స్పందించి పూర్తిగా అక్కడ అంటే చర్యలు తీసుకోవాలి, వారి కుటుంబాలకి సహాయాన్ని అందించాలంటూ కూడా వాళ్ళు మాట్లాడడం అయితే జరిగింది. దాదాపు ఈ బస్సులో నలభై మూడు మంది ప్రయాణిస్తూ ఉన్నారు, డ్రైవర్స్తో కలిపి మొత్తం నలభై ఐదు మంది. సో డ్రైవర్స్ ఇద్దరు కూడా సేఫ్గానే బయటపడ్డారు. వాళ్ళు డ్రైవర్ క్యాబిన్ ఉంటుంది కాబట్టి సెపరేట్గా అక్కడ డోర్ నుంచి వాళ్ళు బయటపడ్డారు. ప్రయాణికులు మాత్రం వాళ్ళు బయటపడలేకపోయారు. దానికి రీజన్ కూడా ఉంది. ఏంటంటే ఆ డోర్ వాళ్ళ బటన్ ప్రెస్ చేస్తే కానీ ఆ బస్సు యొక్క డోర్ ఓపెన్ కాదు. ఆ బటన్ ప్రెస్ చేస్తేనే ఆ డోర్ ఓపెన్ అవుతుంది. అప్పుడు అందరూ కూడా ఈజీగా బయటకు వచ్చే అవకాశం ఉండేది. ఆ ఛాన్స్ లేదంటే మంటలు ఎక్కువగా రావడం వల్ల వాళ్ళే దూకి పారిపోయారు. ఇంకా ఆ బటన్ ఎవరు ప్రెస్ చేస్తారు, ఉన్న ప్రయాణికులకి ఎలా తెలుస్తుంది తెలియదు కదా. సో వాళ్ళందరూ కూడా లోపల ఉండిపోయారు. సో కొంతమంది ఎమర్జెన్సీ డోర్స్ ని బద్దలు కొట్టుకుని బయటకు వచ్చారు. దాదాపు పన్నెండు మంది అలా బయటపడ్డారు. అంటే ముందు ఒకరు వచ్చి వాళ్ళు మళ్ళీ ఇంకొకరిని సేవ్ చేసేందుకు కూడా ప్రయత్నించారు. మరికొంతమంది రాలేక నిద్రలో ఉన్న వాళ్ళు, అంటే వాళ్ళకి ఇంకా గాఢ నిద్రలో ఉన్నారు ఆ టైంలో. మూడున్నర టైం అంటే తెల్లవారుజామున ఖచ్చితంగా గాఢ నిద్రలో ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. ఆ నిద్రలో ఉండి అసలు వాళ్ళకి ఏం జరిగింది ఏంటన్నది కూడా తెలియదు. వాళ్ళు ఆ నిద్రలోనే చాలా మంది కూడా చనిపోయారు. ఇప్పటివరకు ఇరవై మూడు మంది సేఫ్ గా బయటపడ్డారని చెప్తున్నారు. అంటే ఈ పన్నెండు మందితో పాటు వాళ్ళు తర్వాత సేవ్ చేసిన వాళ్ళు ఇరవై మూడు మంది ఉన్నారు. సో మిగిలిన వాళ్ళ పరిస్థితి అయితే చాలా విషమంగా ఉంది. ఆ మిగిలిన వాళ్ళలో పదకొండు మంది అయితే చనిపోయినట్టు నిర్ధారించారు. మిగతా వాళ్ళ పరిస్థితి అయితే విషమంగానే ఉంది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంటుందంటూ కూడా చెప్తాను. అండ్ మరీ ముఖ్యంగా ఈ బస్సు ప్రమాదానికి సంబంధించి ఒక కుటుంబం మొత్తం కూడా ఈ బస్సులోనే పూర్తిగా దగ్ధమైపోయారు. రమేష్ రమేష్ వాళ్ళ వైఫ్, ఇద్దరు పిల్లలు, ఇద్దరు చిన్న పిల్లలు. మీరు వీడియోలో చూడొచ్చు. ఇప్పటివరకు వాళ్ళ గురించి చాలా మంది కూడా బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే రమేష్ అనే వ్యక్తి నెల్లూరు సంబంధించిన వ్యక్తి. ఇతనిది ఆ వింజమనం మండలం గొల్లవానిపాలెం. ఇతని పేరు గొల్ల రమేష్. ఇతను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి. బెంగళూరులో వీళ్ళు స్థిరపడ్డారు. ఫ్యామిలీతో కలిసి వీళ్ళు అక్కడే ఉంటున్నారు. రీసెంట్గా వీళ్ళు హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళడానికి ఈ బస్సులో వాళ్ళు ప్రయాణించారు. అసలు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు కదా మనం ప్రయాణించే బస్సు ఇటువంటి ప్రమాదానికి గురవుతుందని. ఆ ఇద్దరు చిన్నపిల్లలు కూడా అదే బస్సులో వాళ్ళు పూర్తిగా దగ్ధమైపోయారు. వాళ్ళ తల్లిదండ్రులతో పాటు ఫ్యామిలీ కూడా మొత్తం పూర్తిగా చనిపోయింది. ఇటువంటి సంఘటన మనం ఇంతకుముందు కూడా చూసాం. మన అహ్మదాబాద్లో జరిగిన ఏదైతే ఉందో విమానం ప్రమాదం, అందులో కూడా ఇలా ఇద్దరు పిల్లలు, హస్బెండ్ అండ్ వైఫ్, వాళ్ళు ఎక్కడో లండన్లో వెళ్తూ లండన్కి వెళ్తూ ప్రమాదానికి గురయ్యి మొత్తం వాళ్ళు నలుగురు కూడా చనిపోవడం జరిగింది. ఇక్కడ కూడా అటువంటి సంఘటన ఒకటి జరిగింది. ఈ విషయం చాలా మందిని బాధ కలిగిస్తూ ఉంది. ఇక్కడున్న వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలి అని ఖచ్చితంగా మనం ప్రార్థించాల్సిందే. కానీ ఈ ప్రమాదానికి గురైన వాళ్ళని మాత్రం అసలు వదిలిపెట్టద్దు. ఎందుకంటే ఈ బస్సుకు సంబంధించిన బస్ ఫిట్నెస్ ఏదైతే ఉందో వ్యాలిడిటీ అయిపోయింది. మార్చ్ నెల వరకే వాళ్ళకి వ్యాలిడిటీ ఉంది, మార్చి తర్వాత లేదు. అంటే బస్ ఫిట్నెస్ ఏంటి, వ్యాలిడిటీ ఏంటంటే ఆ బస్ ఇంజిన్స్ చెక్ చేస్తారు, ఆ ఫిట్టింగ్స్ అన్ని కూడా మారుస్తారు, ఇంజన్ కరెక్ట్గా ఉందా లేదా అనేది మొత్తం కూడా క్లియర్గా చెక్ చేసి చెకప్ చేసి దాని తర్వాత దాన్ని మళ్ళీ ఆన్ రోడ్ ఇస్తారు. అలాగే ఇన్సూరెన్స్ లేదు ఈ బస్సుకి, ఇన్సూరెన్స్ కూడా ఏప్రిల్ నెలతోనే అయిపోయింది. అలాగే పొల్యూషన్కి సంబంధించింది కూడా ఏప్రిల్ నెలలోనే అయిపోయింది. వేమూరి వినోద్ ఎవరైతే ఉన్నారో ఈ ట్రావెల్స్ వేమూరి కావేరీ ట్రావెల్స్కి సంబంధించిన వ్యక్తి అతను ఓనర్, ఇతను అదుపులోకి తీసుకుని ఖచ్చితంగా పోలీసులు ఇతనికి కఠినంగా శిక్షించారు. అంటే ప్రయాణికుల యొక్క ప్రాణాలతో మీకు చెలగాటమా? ప్రయాణికుల యొక్క ప్రాణాలతో మీకు ఆటలుగా ఉందా? చిన్నపిల్లలు చనిపోయారండి, నిద్రలోనే కొంతమంది అక్కడ కళ్ళు మూసారు. అంటే డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం కూడా ఇక్కడ కనిపించింది. వాళ్ళని ఆల్రెడీ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టుగా కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు వేరే వ్యక్తిని ఢీకొట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగిందంటూ కూడా చెప్తున్నారు. ఆ వ్యక్తి కూడా స్పాట్ లోనే చనిపోయాడు. అతని పేరు శివశంకర్. వాళ్ళ మదర్ ఎంత అలా ఏడుస్తున్నారంటే అసలు నేను బ్రతుకున్నాను, నా కొడుకు చనిపోవడం ఏంటని చెప్పేసి ఆమె చాలా రోధిస్తా ఉన్నారు. ఇప్పటికే మృతుల సంఖ్య పెరిగింది. ఒక ఫ్యామిలీ గురించి అయితే ఆ మొత్తం పూర్తిగా విషయాలన్నీ కూడా బయటకు వచ్చాయి. పూర్తిగా ఫ్యామిలీ మొత్తం కూడా చనిపోవడం జరిగింది. సో మరి దీనికి బాధ్యులు ఎవరు? వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి పోలీసులు. లేదంటే మాత్రం ఖచ్చితంగా ప్రజా సంఘాలు ఆందోళన చేసే అవకాశం అయితే ఉంది.